నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాయత్రీనగర్ శ్రీ గాయత్రి మాత ఆలయంలో జరిగిన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఏవం బ్రహ్మాండఖండమండితః రూపాక్షయం వాసరసితాం. ఓం హిరణ్యపాత్రం మధోపూర్వం ఏకదా మధ్యనౌతానీతిః బ్రహ్మణోపహారతి యజమాన్యాయుష్యేవేంద్రితరే శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధేచితానాం శ్రీ వెంకటేశ నివాసానాం శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనస్థితానాం మంగళం జయ మంగళం. గోదారంగనాయక గోవింద గోవింద గోవింద.
మన మేడ్చల్లో పెద్ద ఎత్తున రామలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవం పెద్ద ఎత్తున జరిగింది. దానికి నా చేతుల మీదుగా అదే మాదిరిగా భాస్కర్ యాదవ్, మా రాజమల్లారెడ్డి, మా సందీప్, శైలేందర్ అందరం కలిసి పెద్ద ఎత్తున కళ్యాణం జరిపించడం భగవంతుని మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ రామలింగేశ్వర స్వామి పెద్ద ఎత్తున ఏది కోరుకున్నా అది ఇస్తాడు. అదే మాదిరి ఇక్కడ రంగనాయక టెంపుల్ కూడా స్వయంభూ 475 సంవత్సరాల కింద ఇక్కడ వెలిసిండు. ఆయనను కూడా దర్శనం చేసుకున్నాం. మేడ్చల్ అంతా కూడా గొప్ప నియోజకవర్గం వాళ్ళని, తెలంగాణలో గొప్ప నియోజకవర్గం కావాలని కోరుకుంటున్నాం.
యథావిధి బాసింగధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
నిత్యానుగృహంతో సుముహూర్తోస్తు సుముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.